సార్, లిక్విడ్ డైట్ కి సాలిడ్ డైట్ కి ఏంటి డిఫరెన్స్?
సి సా జనరల్గా ఇప్పుడు మీకు ఆకలేసింది అనుకోండి, జనరల్గా ఒక ఈవినింగ్ టైం, ఇప్పుడు నియర్లీ ఇప్పుడు ఈవినింగ్ స్నాక్ టైం అయింది. ఈ టైంలో జనరల్ మీకు ఆకలేస్తే ఏం తింటారు? ఎనీ స్నాక్, హెల్దీ అవ్వచ్చు, జంక్ అవ్వచ్చు, జనరల్గా ఏదైనా అవ్వచ్చు. ఒక సాలిడ్ ఒక సమోసానో లేకపోతే ఒక పఫ్, ఇంకా చెప్పాలి అంటే ఒక శాండ్విచ్, ఇంకొంచెం హెల్తీగా వెళ్ళాలి అంటే కనుక ఇంకొక సబ్వే నుంచి తెచ్చిన ఒక శాండ్విచ్, బ్రెడ్లో మధ్యలో పెట్టిన ఒక వెజిటబుల్స్ లాంటిది ఒక శాండ్విచ్, ఏదో ఒకటి తింటూ తీసుకుంటాం సాలిడ్ ఫుడ్. అయితే ప్రతిసారి నెసెసిటీ లేదు నాకు ఆకలేసినప్పుడల్లా నేను ఒక సాలిడ్ ఫుడ్ తినాలని. నాకు కడుపు తింటే చాలు, అది లిక్విడ్ అన్నా సాలిడ్ అన్నా. సో సాలిడ్కి జనరల్గా చెప్పాలంటే క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి, లిక్విడ్కి లైట్గా ఉంటుంది అండ్ క్యాలరీస్ ఎక్కువగా ఉంటాయి, తక్కువగా ఉంటాయి. సో నేను నా బాడీని బ్యాలెన్స్ చేయాలి దీంతో. సో నేను హాఫ్ సాలిడ్ హాఫ్ లిక్విడ్ తీసుకోవచ్చు, లేదా కంప్లీట్ లిక్విడ్ తీసుకోవచ్చు, లేదా కంప్లీట్ సాలిడ్ తీసుకోవచ్చు. నాకు సాలిడ్ ఫుడ్ తీసుకుంటే నాకు క్యాలరీస్ ఎక్కువ అవుతాయి, నాకు క్యాలరీ కాన్షియస్ ఉంటే కనుక లిక్విడ్స్ మీద డిపెండ్ అయ్యి లిక్విడ్స్ తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక సమోసా తిన్నాను, నాకు ఇంచుమించు ఒక నూట ఇరవై కిలో క్యాలరీస్ వచ్చాయి. నేను అదే ఒక two hundred two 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 hundred to two fifty M L butter milk తాగాను నేను. నాకు క్యాలరీస్ వచ్చింది ఇరవై నుంచి ముప్పై క్యాలరీస్. ఇరవై నుంచి ముప్పై వచ్చిన క్యాలరీస్ ఎక్కడ, నాకు నూట ఇరవై క్యాలరీస్ ఎక్కడ? నేను కావాలంటే నేను రెండు బటర్ మిల్క్ తాగుతాను, స్టిల్ నలభై దగ్గరే ఉంటాను నేను. ఇంకో ఇరవై ఇంకో ఇరవై తీసుకుంటాను, అంటే మూడు బటర్ మిల్క్లు తాగుతాను, స్టిల్ సిక్స్టీ దగ్గరే ఉంటాను. ఇంకోటి తాగుతాను, స్టిల్ ఎయిటీ దగ్గరే ఉంటాను, కానీ హండ్రెడ్ దాటలేదు నేను. సో నాకు నాలుగు బటర్ మిల్క్ తాగి నేను కడుపు నింపుకున్నాను, ఒక సమోసా తిని కడుపు నిండినా కానీ క్యాలరీస్ ఎక్కువ అయిపోయాయి. సో ఆ విధంగా వెయిట్ డిఫరెన్స్ అనేది వస్తాయి. సో సాలిడ్ డైట్కి లిక్విడ్ డైట్కి డిఫరెన్స్ అంటే నేను ఇదని చెప్పగలుగుతాను.
సో మీరు చెప్పింది ఏంటంటే హెల్దీ వేలో కడుపు నింపుకోవడం ఒకటి, బట్ జంక్ తిన్నా కడుపు నిండుతుంది, కాకపోతే ఏంటంటే క్యాలరీ కౌంట్ అనేది ఆటోమేటిక్గా పెరుగుతుంది.
Exactly.
Okay, so that is the difference between. Sir, ఇంకోటి, ఆ బటర్ మిల్క్ ప్లేస్ లో చాలా మంది సూప్స్ కూడా తీసుకుంటూ ఉంటారు.
నేను ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాను. ఇప్పుడు సీజన్స్ పరంగా ఇప్పుడు సమ్మర్లో మనం సూప్స్ అని తాగలేం కదా. సో వింటర్ అయితే సూప్స్ అడ్వైజబుల్, సమ్మర్లో అయితే బార్లీ వాటర్, బటర్ మిల్క్, రాగి జావా, పుదీనా జ్యూసు, జల్జీరా, ఇలాంటివన్నీ మనం తీసుకుంటే కనుక, చియా సీడ్స్ వేసుకొని ఒక లెమన్ జ్యూస్, ఇంకా చెప్పాలి అంటే చాలా మంది ఇంకోటి ఏంటంటే లెమన్ సోడా తాగేస్తుంటారు. సోడా వాటర్ వల్ల ఏమవుతుంది అంటే అంటే కార్బోనేటెడ్ వాటర్ కార్బోనేటెడ్ వాటర్ వల్ల ఏమవుతుందంటే ఎక్కువ కాలం తీసుకునే కొద్దీ బ్రెయిన్ సైజ్ ష్రింక్ అయిపోతుంది. సో బ్రెయిన్ సైజ్ ష్రింక్ అయిపోయింది అంటే కనుక మరి డిమెన్షియా తొందరగా వచ్చేయడం, మెమరీ లాస్ తొందరగా రావటం, ఇంకా different issues related to brain రావటం జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో కార్బోనేటెడ్ వాటర్ తీసుకోవడం వల్ల అది ఎఫెక్ట్స్, సైడ్ ఎఫెక్ట్స్.
సో లెమన్ జ్యూస్ తీసుకోవడం కన్నా బెటర్ అంటే ఒక స్పూన్ షుగర్ వేసుకుని తాగినా పర్వాలేదు, కానీ లెమన్ సోడా కోసం మనం కనుక ఎక్కువ తరచుగా తీసుకుని తీసుకుంటూ సోడా మీద డిపెండ్ అయితే కనుక ఇది నెగిటివ్ ఎఫెక్ట్స్ వస్తాయి.
So that is the difference అనమాట. మీ దృష్టిలో అసలు ఈవినింగ్స్ కానివ్వండి, ఎప్పుడైనా ఎనీ టైం ఏదైనా కొంచెం లైట్గా ఆకలి వేసింది అంటే మీరేం ప్రిఫర్ చేస్తారు, సాలిడా లిక్విడా?
సి ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈజీగా కనిపించేది ఏంటంటే ఒక అరటిపండు, టేబుల్ మీద ఒక అరటిపండు, ఒక యాపిలో, లేకపోతే ఒక ఆరెంజ్ ఉంటుంది. సీజన్స్ వచ్చే కొద్దీ సీజనల్ ఫ్రూట్స్ ఏవో ఒకటి ఉంటాయి టేబుల్ మీద. సో నేనేం చేస్తానంటే అదే ఫ్రూట్తో పాటు ఒక వెజిటబుల్ యాడ్ చేసుకుని తింటాను. ఫర్ ఎగ్జాంపుల్ ఒక వాటర్ మెలన్ ఉంది, నేను ఒక moon size shape watermelon ఒకటి కట్ చేసుకొని దాంతోపాటు నేను అదే సేమ్ ఒక క్యారెట్ తీసుకున్నాను. నేను వన్ సింగిల్ క్యారెట్, ఒక నా పామ్ సైజ్ ఉన్నంత సింగిల్ క్యారెట్. సో రెండింటిని నేను యాడ్ చేసి తీసుకుంటే నా క్యారెట్ నుంచి వచ్చే క్యాలరీస్ తక్కువ, బట్ ఫీలింగ్ ఎక్కువ. వాటర్ మెలన్లో నాకున్న క్యాలరీస్ ఎక్కువ, ఫీలింగ్ తక్కువ. సో రెండింటికి నాకు బ్యాలెన్స్ అవుతుంది. సో ఇలా కూడా తీసుకోవచ్చు మనం. సో ఒక ఫ్రూట్కి ఒక వెజిటబుల్ యాడ్ చేస్తే మనకు ఈజీ స్నాక్ అయిపోతుంది మనకి.
కడుపు నిండాలి కదా అని చెప్పేసి ఎక్కువ కూడా తినరు మళ్ళీ, ఏదైనా కానీ బ్యాలెన్స్డ్గా.
బ్యాలెన్స్గా సి ఎప్పుడు కూడా మనకి డైజెస్టివ్ జ్యూసెస్ ప్రొడ్యూస్ అవడానికి గ్యాప్ ఇవ్వాలి పొట్టలో. మీ ఉద్దేశం పరంగా మన పొట్ట సైజ్ ఎంత ఉండొచ్చు అనుకోవచ్చు?
నాకు అసలు ఏ ఉద్దేశము లేదు సార్.
ఒక గెస్ట్ చేయండి, అంటే ఒక ఒక సైజ్ చూపించి ఒక కొబ్బరికాయ షేప్ అనో, లేకపోతే ఒక పుచ్చకాయ అంతనో, లేకపోతే ఒక గుమ్మడికాయ షేప్ అనో ఏదో ఒకటి చెప్పండి. అలాగే
అంటే మేబీ పుచ్చకాయ నుంచి గుమ్మడికాయకి మధ్యలో ఎంతో కొంత ఉండొచ్చేమో.
ఉండొచ్చు కదా. సో జనరల్గా చెప్పాలంటే మన ఫిస్ట్ సైజ్ ఉండాలి, మన టమ్మీ ఇంతే ఉంటుంది యాక్చువల్గా.
అవునా?
సో మనం ఫుడ్ ఇచ్చే కొద్దీ మన స్టమక్కి ఎలాస్టిసిటీ నేచర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అది పెరుగుకుంటూ సైజ్ పెరిగిపోతుంది.
కానీ ఇంత అన్నం తింటే సరిపోదు కదా సార్ మరి.
మరి ఇప్పుడు మనం పెద్దది అయిపోయింది కదా, చిన్నప్పుడు అలా లేదు కదా. చిన్నప్పుడు ఎలా ఉండాలి, మన ఫిస్ట్ సైజే ఉంది కదా. మనం మనం ఫుడ్ తీసుకోవడం బట్టి, ఎక్కువ ఇచ్చే బట్టి, మన ఇలాస్టిసిటీ స్టమక్ ఉన్న ఇలాస్టిసిటీ నేచర్ బట్టి పెరిగిపోతూ వచ్చింది కాబట్టి మనకి అకామిడేషన్ ఎక్కువ అయిపోయింది
సో అన్నం తింటే అన్నం సరిపోలేదు అనేది కేవలం మన ఫీలింగా?
ఫీలింగ్. సో మన బాడీలో రెండు హార్మోన్స్ ఉంటాయి. ఒకటి మనకి మన భోజనం చేసిన వెంటనే షుగర్స్ని కంట్రోల్ చేసే హార్మోన్ ఇన్సులిన్ అనే ఒక హార్మోన్ ఒకటి. తర్వాత అలాగే మన ఆకలి, నాకు ఆకలి నిండిపోయింది అంటే నాకు ఆకలి తీరిపోయింది అని గ్రెలిన్ అనే ఒక హార్మోన్ ఉంటుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీరు మీకు ఒక దోశ తింటే కడుపు నిండిపోవచ్చు, నాకు రెండు దోశలు తిన్నా కడుపు నిండిపోవచ్చు. సో ఆ డిఫరెన్స్ తీసుకొచ్చేది ఆ గ్రెలిన్ హార్మోన్ అనమాట. So నా బాడీలో గ్రెలిన్ హార్మోన్ అనేది బాగా ప్రొడ్యూస్ అవుతే నాకు పెద్దగా ఆకలేదు, లేకపోతే నేను తిన్నదానికి సాటిస్ఫై అవుతాను.
okay.
ఆ గ్రెలిన్ హార్మోన్ అనేది సరిగ్గా ప్రొడ్యూస్ ఎప్పుడు అవ్వదు అంటే నేను ఫోన్ పెట్టుకుని నేను భోజనం చేస్తున్నాను అనుకోండి, నా బ్రెయిన్కి ఎంటర్టైన్మెంట్ అవుతుంది, ఆకలేస్తుందో పక్కన తినాలి. సో బ్రెయిన్కి డిఫరెన్సియేషన్ తెలియదు. సో నాకు ఆ గ్రెలిన్ హార్మోన్ అనేది ఏ టైంకి ప్రొడ్యూస్ చేయాలనేది బ్రెయిన్ తెలియట్లేదు. సో కొంచెం కొంచెం రిలీజ్ అవుతుంది, మనకు ఆకలి తిన్నట్టు అనిపించదు. సో మనం ఎక్కువ తింటూనే ఉంటాం. సో ఆ విధంగా కూడా కంఫర్ట్ ఈటింగ్ అంటాం అనమాట దీన్నే. ఈ కంఫర్ట్ ఈటింగ్ వల్ల కూడా వెయిట్ పెరిగే అవకాశాలు ఉంటాయి.
ఓకే. సో, వెయిట్ పెరగడానికి ఇన్ని రీజన్స్.
రీజన్స్ ఉంటాయి.